క్రికెట్లోకి రాకముందు ఈ ఎనిమిది మంది స్టార్ ఆటగాళ్లు చేసిన ఉద్యోగాలు ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. వీడియోని పూర్తి చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ప్లీజ్ ఫ్రెండ్స్. భారత దిగ్గజ cricket మహేంద్ర సింగ్ ధోని అంటే తెలియని వారు ఉండరు. ఆయన టికెట్ కలెక్టర్ నుంచి స్టార్ క్రికెటర్గా ఎదగడానికి ఎన్నో ఇబ్బందులు పడ్డారో ఆయన జీవిత గాథపై వచ్చిన సినిమాలో స్పష్టంగా చూపించారు. అలానే ధోనీలాగే ఇంకా చాలామంది స్టార్ క్రికెటర్లు ఇందులోకి రాకముందు ఏదో ఒక ఉద్యోగం చేసేవారే. వారెవరో ఒక్కసారి చూద్దాం. షేన్ బాండ్ న్యూజిలాండ్ క్రికెట్లో స్టార్ క్రికెటర్గా పేరు సంపాదించుకున్నారు. క్రికెట్లోకి రాకముందు ట్రాఫిక్ పోలీస్గా పనిచేసేవారట. షెల్డన్ కాట్రెల్ క్రికెట్లోకి ఎంట్రీ ఇవ్వకముందు షెల్డన్ ఒక cricket మైదానంకి కాపలా పోలీస్గా పనిచేసేవారు. మిచెల్ జాన్సన్ ఈయన క్రికెట్లోకి రాకముందు ఒక ట్రక్ డ్రైవర్గా పనిచేసేవారు. ధోని ప్రపంచ క్రికెట్లో ఎంతోగాని గుర్తింపు సాధించిన మహేంద్ర సింగ్ ధోని రైల్వేలో టికెట్ కలెక్టర్గా పనిచేసేవారు. బ్రాడ్ ప్రపంచ క్రికెట్లోనే మంచి పేరు సంపాదించుకున్న ఈయన క్రికెట్లోకి ఎంట్రీ ఇవ్వకముందు పెట్రోల్ బంకులో పనిచేసేవారు. మార్నస్ ఈ స్టార్ క్రికెటర్ క్రికెట్లోకి ఎంట్రీ ఇవ్వకముందు ఒక ఛానల్లో పనిచేసేవారట. యుజ్వేంద్ర చాహల్ భారత్ క్రికెట్లో ప్రస్తుతం స్పిన్ బౌలింగ్గా మంచి పేరు పొందిన ఈ ఆటగాడు చెస్ ఆడేవాడు. డెవిలియర్స్ ప్రపంచ క్రికెట్లో ఎంతో గుర్తింపు పొందిన ఈయన క్రికెట్లోకి రాకముందు సౌత్ ఆఫ్రికా జాతీయ హాకీ జట్టులో ఎంపికయ్యారట. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ప్లీజ్ ఫ్రెండ్స్. Thank you.